IPL 2025కి స్వాగతం. ఈ సీజన్ కి అందరూ ఎదురుచూస్తున్న మొదటి మ్యాచ్ ఇది, Kolkata Knight Riders versus Royal Challengers Bangalore. ఈ రోజు ఈ వీడియోలో team analysis, key players, pitch report, match predictions and more discuss చేద్దాం. సో వీడియోని లాస్ట్ వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Let's start.
ముందుగా రెండు టీమ్స్ స్ట్రాంగ్గా ఉన్నాయి. కానీ కొన్ని ప్లస్ అండ్ మైనస్ పాయింట్స్ కూడా ఉన్నాయి. అవి ఏంటో చూద్దాం.
కోల్కతా నైట్ రైడర్స్ KKR 2025 సీజన్కు శక్తివంతమైన బ్యాటింగ్ లైనప్ను సిద్ధం చేసుకుంది. టీంలో అనుభవజ్ఞులైన ఆటగాళ్లు, దూకుడైన యువ క్రికెటర్లు కలిసి మిశ్రమంగా ఉన్నారు.
KKR 2025 batting lineup ఇప్పుడు చూద్దాం. టాప్ ఆర్డర్: క్వింటన్ డికాక్, అగ్రశ్రేణి వికెట్ కీపర్ బ్యాట్స్మన్, పవర్ప్లేలో దూకుడైన ఆటగాడు. రహ్మనుల్లా గుర్బాజ్, ఆఫ్ఘనిస్తాన్ యువ క్రికెటర్, స్ట్రోక్ ప్లేయర్. అజింక్య రహానే, అనుభవజ్ఞుడైన బ్యాట్స్మన్, నమ్మదగన ఆటతీరుతో జట్టును స్థిరపరచగలడు. మిడిల్ ఆర్డర్: రింకు సింగ్, చివరి ఓవర్లలో ఫినిషర్గా ప్రసిద్ధి, మ్యాచ్ను మలుపు తిప్పగల సామర్థ్యం. మనీష్ పాండే, నమ్మదగిన బ్యాట్స్మన్, మిడిల్ ఆర్డర్లో నిలకడగా ఆడగలడు. అంక్రిష్ రఘువంశీ, యువ క్రికెటర్, మంచి స్ట్రైక్ రేట్ కలిగిన batsman. Rovman Powell, West Indies power hitter, మ్యాచ్ను వేగంగా ముగించగలడు. Lower order finishers: Andre Russell ప్రపంచంలోనే అత్యుత్తమ ఫినిషర్, భారీ షాట్లతో ప్రత్యర్థిని భయపెట్టగలడు. వెంకటేష్ అయ్యర్ ఆల్రౌండర్, టాప్ ఆర్డర్ లేదా ఫినిషర్గా కూడా ఆడగలడు. ఈ సీజన్లో KKR బ్యాటింగ్ లైనప్ బలంగా, సమతూకంగా ఉంది. టాప్ ఆర్డర్లో స్థిరమైన ఆటగాళ్లు, మిడిల్ ఆర్డర్లో హిట్టర్లు, ఫినిషింగ్కు పవర్ హిట్టర్లు ఉండటం వల్ల జట్టు దూకుడుగా ఆడే అవకాశముంది.
KKR 2025 bowling lineup. Kolkata Knight Riders 2025 సీజన్కు శక్తివంతమైన బౌలింగ్ దళాన్ని సిద్ధం చేసుకుంది. ఈ లైనప్లో ఫాస్ట్ బౌలర్లు, స్పిన్నర్లు మరియు డెత్ ఓవర్ స్పెషలిస్టులు సమతూకంగా ఉన్నారు.
ఫాస్ట్ బౌలర్లు: అన్రిచ్ నార్ట్జే, దక్షిణాఫ్రికా వేగగాళ్లలో ఒకరు, గంటకు 150 కిలోమీటర్లు పైగా వేగంతో బంతులు వేయగలడు. స్పెన్సర్ జాన్సన్, ఆస్ట్రేలియన్ పేసర్, కొత్త బంతితో త్రాసుగా బౌలింగ్ చేసే నైపుణ్యం కలది. వైభవ్ అరోరా, భారత యువ వేగం, స్వింగ్తో వికెట్లు తీయగలడు. హర్షిత్ రాణా, డెత్ ఓవర్ల స్పెషలిస్ట్, యార్కర్లు, బౌన్సర్లతో ప్రత్యర్థిని కట్టడి చేయగలడు. Chetan Sakariya, left arm fast bowler, power ప్లేలోనూ death ఓవర్లలోనూ సమర్థుడు. స్పిన్నర్లు: Sunil Narine, veteran mystery spinner, power play middle ఓవర్లలో కీలకం. వరుణ్ చక్రవర్తి, మరో మిస్టరీ స్పిన్నర్, బ్యాటర్లను తికమక పెట్టగలడు. Mayank Markande, leg spinner, middle ఓవర్లలో వికెట్లు తీయగల సామర్థ్యం కలదు.
Anukul Roy, left arm spinner, economy rate మెరుగ్గా ఉంటుంది. Bowling lineup highlights. Power play స్పెషలిస్టులు నాట్జే, సకరియా, నరైన్. డెత్ ఓవర్ల స్పెషలిస్టులు రస్సెల్, నాట్జే, హర్షిత్ రాణా. స్పిన్ విభాగం బలంగా నరైన్, వరుణ్, మయాంక్, మొయిన్. బలమైన ఫాస్ట్ బౌలింగ్ దళం నాట్జే, స్పెన్సర్, సకరియా, హర్షిత్. ఈ సీజన్లో కేకేఆర్ బౌలింగ్ విభాగం బలంగా, సమతూకంగా ఉంది. వీరు అన్ని రకాల పిచ్లకు అనుకూలంగా మారగలరు. ఆల్రౌండర్లు: Andre Russell, fast bowling allrounder, death ఓవర్లలో బౌలింగ్ చేయగలడు. వెంకటేష్ అయ్యర్, మీడియం పేసర్, అవసరమైనప్పుడు 2 నుంచి 3 వరకు ఓవర్లు విసరగలడు. Moeen Ali, off spinner, spin అనుకూలించే పిచ్లలో ప్రభావం చూపగలడు. KKR strategy. టాస్ గెలిస్తే నిర్ణయం. పిచ్ మరియు వాతావరణ పరిస్థితులను ఆధారంగా తీసుకుని టాస్ గెలిచినప్పుడు బ్యాటింగ్ లేదా బౌలింగ్ ఎంచుకోవాలి. సాధారణంగా ఈడెన్ గార్డెన్స్లో చేజింగ్ చేయడం సులభం అని భావిస్తారు. బౌలింగ్ దళం వినియోగం. ప్రారంభంలో ఫాస్ట్ బౌలర్లను ఉపయోగించి ప్రత్యర్థి బ్యాట్స్మెన్ను కట్టడి చేయాలి. మధ్య ఓవర్లలో స్పిన్నర్లను ప్రవేశపెట్టి వికెట్లు తీయడానికి ప్రయత్నించాలి. బ్యాటింగ్ దృక్పథం. ప్రారంభంలో స్థిరంగా ఆడి చివరి ఓవర్లలో వేగాన్ని పెంచాలి. పిచ్ నెమ్మదిగా మారే అవకాశం ఉన్నందున మధ్య ఓవర్లలో స్పిన్నర్లను సరిగా ఎదుర్కోవాలి. Eden Gardens pitch report మరియు KKR strategy. Pitch report. Eden Gardens మైదానం సాధారణంగా బ్యాట్స్మెన్కు అనుకూలంగా ఉంటుంది. పిచ్పై కొంత గడ్డి ఉండే సందర్భాల్లో ఫాస్ట్ బౌలర్లకు ప్రారంభంలో స్వింగ్ మరియు సీమ్ మోషన్ లభించవచ్చు. మ్యాచ్ ముందుకు సాగే కొద్దీ పిచ్ నెమ్మదిగా మారి స్పిన్నర్లకు సహకరించవచ్చు. ఈడెన్ గార్డెన్స్ గ్రౌండ్లో ఐపీఎల్లో అత్యధిక స్కోరు. ఈడెన్ గార్డెన్స్ గ్రౌండ్లో ఐపీఎల్లో అత్యధిక జట్టు స్కోరు 2019లో కోల్కతా నైట్ రైడర్స్ 20 ఓవర్లలో 232 పరుగులు చేసింది. ప్రథమ మరియు ద్వితీయ బ్యాటింగ్ విజయ శాతం. ఈడెన్ గార్డెన్స్లో ఐపీఎల్ మ్యాచ్లలో ప్రథమ బ్యాటింగ్ చేసిన జట్ల విజయ శాతం సుమారు 47% కాగా, ద్వితీయ బ్యాటింగ్ చేసిన జట్ల విజయ శాతం సుమారు 53% ఉంది. అంటే చేజింగ్ చేయడం కొంచెం సులభం అని ఈ గణాంకాలు సూచిస్తున్నాయి. రేపు జరగబోయే మ్యాచ్లో కేకేఆర్ మంచి స్ట్రాటజీతో బరిలోకి దిగితే గెలుపు అవకాశాలు మెరుగా ఉన్నాయి. గత సీజన్లో ఐపీఎల్ టైటిల్ దక్కించుకోవడం, వాళ్ల టీంలో మంచి ఎనర్జీ ఉంది. ఇది కూడా కలిసివచ్చే అంశం. ఆర్సీబీ జట్టు. Batsmen: Virat Kohli, Rajat Patidar captain, Devdutt Padikkal, Swastik Chikara. ఆల్రౌండర్లు: Liam Livingstone, Krunal Pandya, Tim David, Jacob Bethell, Romario Shepherd, Swapnil Singh, Manoj Bhandage, Mohit Rathee. బౌలర్లు: Josh Hazlewood, Bhuvneshwar Kumar, Rasikh Salam, Yash Dayal, Nuwan Thushara, Lungi Ngidi, Abhinandan Singh, Suyash Sharma. Wicket కీపర్లు: Phil Salt, Jitesh Sharma. ఆర్సీబీకి 2025 ఐపీఎల్లో విజయవంతమైన బ్యాటింగ్ ప్రదర్శన ఇవ్వడానికి సరైన వ్యూహం అనుసరించడం అత్యంత కీలకం. జట్టులో ఉన్న ఆటగాళ్లను పరిశీలించి ఆర్సీబీ బ్యాటింగ్ స్ట్రాటజీ ఎలా ఉండొచ్చు అంటే, పవర్ ప్లే 1 నుంచి 6 వరకు ఓవర్లు అధిక పరుగులు చేయడానికి దూకుడైన ఆట ప్రదర్శించాలి. ఓపెనర్లు: విరాట్ కోహ్లీ క్లాసిక్ యాంకర్, ఇన్నింగ్స్ను స్థిరంగా నడిపే సామర్థ్యం ఉంది. దేవదత్ పడిక్కల్ లెఫ్ట్ హ్యాండర్, దూకుడుగా ఆడి జట్టుకు వేగంగా పరుగులు చేయగలడు. లక్ష్యం: పవర్ ప్లేలో కనీసం 50 నుంచి 60 వరకు పరుగులు చేయాలి. కోహ్లీ స్థిరంగా ఆడుతూ ఉండగా పడిక్కల్ వేగంగా ఆడాలి. మిడిల్ ఓవర్లు 7 నుంచి 15 వరకు ఓవర్లు స్థిరత మరియు దూకుడు ఉండాలి. Batting order: Rajat Patidar singles, doubles తీసుకుంటూ ఇన్నింగ్స్ నిర్మించాలి. లియామ్ లివింగ్స్టోన్ ఎడమకుడి కాంబినేషన్ అందించాలి, అవసరమైనప్పుడు బిగ్ హిట్స్ కొట్టాలి. టిమ్ డేవిడ్ స్పిన్నర్లపై దాడికి సిద్ధంగా ఉండాలి. లక్ష్యం: 75 నుంచి 80 వరకు పరుగులు చేయాలి. స్వల్ప వికెట్లు కోల్పోతే పాటిదార్ వేగాన్ని పెంచాలి. స్పిన్నర్లపై బిగ్ షాట్స్ ద్వారా పరుగుల రేట్ మెయింటైన్ చేయాలి. డెత్ ఓవర్లు 16 నుంచి 20 వరకు ఓవర్లు ఫినిషింగ్ పవర్ ఉండాలి. జితేష్ శర్మ వికెట్ కీపర్, ఫినిషర్గా బౌండరీలు కొట్టగలడు. Krunal Pandya left hand allrounder, hard hitter. Romario Shepherd వేగంగా 20 నుంచి 25 వరకు పరుగులు చేయగలడు. లక్ష్యం: 30 నుంచి 50 వరకు పరుగులు చేయాలి. Tim David, Jitesh Sharma, Shepherd ముగింపు దశలో బలమైన హిట్టింగ్ చేయాలి. కీలకమైన వ్యూహాత్మక మార్పులు: ఆట వేగాన్ని బట్టి జట్టులో స్వల్ప మార్పులు చేయాలి. లివింగ్ స్టోన్, డేవిడ్ను సరైన సమయంలో పంపాలి. విరాట్ కోహ్లీ తక్కువ స్ట్రైక్ రేట్తో ఆడితే ఇంకొంతమంది దూకుడుగా ఆడాలి. ఈ వ్యూహం పాటిస్తే ఆర్సీబీ IPL 2025లో విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
IPL 2025లో మరో సూపర్ క్లాస్ మ్యాచ్కు సర్వం సిద్ధమైంది. Royal Challengers Bengaluru versus Kolkata Knight Riders Eden గార్డెన్స్లో mass clash. ఈ మ్యాచ్లో ఎవరి ఆధిపత్యం చూపిస్తారో చూద్దాం.
పిచ్ రిపోర్ట్, జట్ల పరిస్థితి, కీలక ఆటగాళ్లు గురించి చెప్పబోతున్నాను. మీరు ఆర్సీబీ ఫ్యాన్ అయితే ఆర్సీబీ అని, KKR ఫ్యాన్ అయితే KKR అని కమెంట్ చేయండి. Pitch report. Eden Gardens. ఈ గ్రౌండ్లో 200 స్కోర్లు సాధ్యమే, కానీ స్పిన్నర్లకు కొంత హెల్ప్ ఉంటుంది. ముఖ్యంగా రస్సెల్, సునీల్ నరైన్, వరుణ్ చక్రవర్తి లాంటి బౌలర్లు ఇక్కడ అద్భుతంగా రాణించారు. అయితే కొత్త బంతితో ఫాస్ట్ బౌలర్లు స్వింగ్ పొందే అవకాశం ఉంది. ఫలితంగా టాస్ గెలిచిన జట్టు ఫీల్డింగ్ ఎంచుకునే అవకాశం ఉంది. ఇప్పటివరకు KKR, RCB 34 సార్లు తలపడగా KKR 20 మ్యాచ్లు గెలిచి RCB 14 మ్యాచ్లు మాత్రమే గెలిచింది. అయితే గత రెండు సీజన్లలో ఈ రెండు జట్ల మధ్య పోటీ మరింత ఉత్కంఠభరితంగా మారింది. ఈడెన్ గార్డెన్స్లో KKR పట్టు బలంగా ఉంది, కానీ ఈసారి RCB కొత్త వ్యూహాలతో వస్తోంది. మీరు ఏ జట్టును సపోర్ట్ చేస్తున్నారు? కామెంట్స్లో మీ ప్రెడిక్షన్ చెప్పండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి. ఇంకా ఇలాంటి క్రికెట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా రక్తి కట్టే మ్యాచ్కు రెడీగా ఉండండి. RCB, KKR ఏ జట్టు పై చేయి సాధిస్తుందో చూద్దాం. ఈ రెండు జట్లు పవర్ ప్యాక్ స్క్వాడ్లతో బరిలోకి దిగనున్నాయి. ఈ మ్యాచ్లో కీలక ఆటగాళ్లు: RCB Virat Kohli.